ఓరు బాబు, పొద్దు పొద్దున్నే డ్యూటీకి అయితే స్టార్ట్ అయిపోయాను 8 గంటలకి అనమాట. సో ఈరోజు అయితే ఒక ఊరు అయితే వెళ్తున్నాను అనమాట. అదేంటంటే ఇదే మా నీది తెనాలి, మాది తెనాలి, బ్రహ్మానందంగా ఫేమస్ డైలాగ్ ఉంటుంది కదా ఇందిరాలోను. మీది తెనాలి, మాది తెనాలి. ఇక్కడ ఏంటి బ్రో నాకు అర్థం కాదు, ఇక్కడ సినిమా అంటే ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఉన్నారా, రాజకీయ వ్యక్తులు అలా. ఆ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం బొమ్మలే బొమ్మలు బ్రో. ప్రముఖ సినీ యాక్టర్స్ బొమ్మలు ఉన్నాయి. తెనాలి రామకృష్ణ బొమ్మ ఉంది, కృష్ణ గారి బొమ్మ ఉంది, చాలా బొమ్మలు ఉన్నాయి. అన్ని విగ్రహాలు అనమాట, బొమ్మలు అంటున్నాను నేను. తెనాలిలో పార్క్ బ్రో ఇది, లోపలికి వెళ్ళడానికి ఏం లేదు. ఇక్కడ ఎంతమంది లవర్స్ ముద్దు పెట్టుకున్నారో ఇక్కడ చెప్పండి. సో అలా తెనాలంతా తిరిగేసి సాయంత్రానికి ఇంటికి వచ్చేసా. ఇంటికి వచ్చే దారిలో శుభ్రంగా మంచిగా అయితే రోడ్డు వేస్తున్నారు తెనాలి టు విజయవాడ. అందరూ ఎంజాయ్ పండగ. సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో.